అన్నా, అన్నా, దయచేసి ఇప్పుడు ఎవరు కొద్దిసేపు ఉండండి ప్లీజ్.
హలో, దయచేసి శాలువాలు ఇప్పుడు వేసారు లేదు, మీటింగ్ అయిన తర్వాతనే. ఎవరు శాలువాలు తీసుకురావద్దు.
సభా సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, అమరవీరులకు జోహార్.
గారు ఫస్ట్లో అనుకున్నాం ఇది ఏమి లాగుతుందని, అందులో మాంత్రికుడు ఉన్నాడు కదా.
ఎవరికి ఎటువంటి ఇబ్బందులు రానికుండా అందరినీ సమన్వయపరచుకొని, ఎంతో మంది ఆశావాహులు ఉంటారు, కానీ నేను ఇవ్వగలిగింది ఐదు మందికే కాబట్టి నేను అంతకన్నా ఏం చేయలేను. కాబట్టి వీళ్ళందరికీ నేను మండలాధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఇప్పటి వరకు కష్టకాలంలో పార్టీ బాధ్యతని భుజాన వేసుకొని కార్యకర్తల్ని అండ కార్యకర్తలకి అండగా నిలబడిన ఇంతకు ముందు ఉన్న మండల అధ్యక్షులందరినీ కూడా ఒకసారి రావాలని నేను కోరుకుంటున్నాను. రాండి అందరూ. వీరేంద్ర, సరే, ఇంకెవరున్నారు? ఈరోజు మన కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్న మినీ మహానాడుకు విచ్చేసిన జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి అన్నకి, అలాగే ఊదాటి రాజన్నకి, ఇతర నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ, అలాగే సోదరుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మొట్టమొదటగా మనము ఈ మహానాడు, మినీ మహానాడు కోవూరులో జరుపుకుంటున్నాం. మీకందరికీ తెలుసు, అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, ప్రజాస్వామ్యమే దేవాలయం అన్నారు. అలాంటి పార్టీలో మనం అందరం ఉన్నాం. ఈరోజు మహానాడు అంటే ఈ ఒక బ్రహ్మోత్సవాలలాగా మనము ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారు వేసిన అడుగులో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ పార్టీని నలభై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము మహానాడు మే ఇరవై ఏడు తేదీ జరుపుకుంటూ, దానికి ముందు మనము మండల ఆధ్య మండలాధ్యక్షుల్ని నియమించుకుంటూ, అదేవిధంగా గ్రామ స్థాయి నాయకుల నుంచి ఎంపిక చేసుకుంటున్నాం. ఇది అనవాయితీగా వస్తున్న అనవాయితీగా వస్తున్న ఆచారం ఈ పార్టీలో. ఈ పార్టీలో ఎంతో మంది అమ్మ మేము ఎనభై మూడు నుంచి ఈ పార్టీని కనిపెట్టుకొని ఉన్నామని చెప్పి నా దగ్గర వచ్చి చెప్తుంటారు. అంటే కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిది. ఈ కార్యకర్తలు ఎన్నో కష్టాల్ని భరించారు, అవమానాల్ని భరించారు. ఈ రోజు తిరిగి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో, అలాగే ఎంపీ వేమిరెడ్డి గారి ప్రోత్సాహం, ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహంతో నన్ను ఎమ్మెల్యేగా నిలబెట్టినందుకు మీ అందరూ నాతో కలిసి నడిచి యాభై నాలుగు వేల మెజార్టీతో నన్ను గెలిపించడం మీకు అందరికీ నేను కోవూరు నియోజకవర్గ ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇందులో ముఖ్యంగా నేను మీకు అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. మన కోవూరు నియోజకవర్గం ఎంతో చైతన్యవంతులున్న నియోజకవర్గం. ఇక్కడ గ్రామ స్థాయి నాయకుడి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుడి వరకు అందరూ కూడా చైతన్యవంతులు. ఒప్పుకోను. అంత మాత్రం చేత ఎమ్మెల్యేకి పేర్లు తెలియదు అని కాదు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ నా దగ్గరకు వస్తున్నారు. ఏ సమస్య ఉంటే నీ పేరు నాకెందుకు, నీ సమస్య నాకు కావాలి, నీ పేరు కావాలి నాకు, నీ సమస్య కావాలి. ఆ సమస్య నీకు తీరిందా లేదా అది చెప్పండి ఫస్ట్. ఎవరైనా నా ఇంటి ముందరికి వచ్చి అమ్మా నాకు ఇది అంటే నేను చేయకపోతే అప్పుడు చెప్పండి. పేరు పెట్టి పిలిచి పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడి మీ వెనకాల పోగానే ఇంకొకరి పని చేయడం, ఇలాంటి రాజకీయాలు మాకు రావు. ఇలాంటి రాజకీయాల కోసం మేము రాలేదు. కాబట్టి మీరు అలాగే ఉండాలి కోవూరు నియోజకవర్గంలో ప్రజలు. మేము ఇలాగే మీకు సపోర్ట్ చేయాలి. మీకు ఏ సమస్య రాదు, మేము మీకు అండదండలుగా ఉంటాము. ఇది ఈ మహానాడులో నేను చేస్తున్న తీర్మానం. అదేవిధంగా అదేవిధంగా నాతో కలిసి నడిచిన ఏ నాయకుడికి అన్యాయం జరగదు. పదవులు ఈ రోజు ఉంటాయి, రేపు ఉండవు. ప్రజలకి సేవ చేసే ప్రతి ఒక్కడు నాయకుడే. వాళ్ళకి పదవే ఉండాల్సిన అవసరం లేదు.
ఈ మండల అధ్యక్షులు ఈ రోజు పోయినసారి ఉన్నారు, ఇప్పుడు కొత్త మండల అధ్యక్షులు వచ్చారు, తర్వాత మళ్ళీ మీరు వస్తారు. ఇదంతా వస్తా ఉంటుంది, పోతా ఉంటుంది. మీకు కావాల్సింది ఏంటి? మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి మీరు న్యాయం చేయడం. కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడికి నేను న్యాయం చేస్తానని మీ అందరికీ నమ్మకం ఉంది. మేబీ కొంతమందికి నేను ఇసుక ఇవ్వలేను, గ్రాములు ఇవ్వలేను, దొంగ డీలు చేయలేను, దోచుకోవడానికి అనుమతి ఇవ్వను. ఇది మాత్రమే నాకు తెలుసు, నా దగ్గరికి చేరలేరు. ఎవరైతే ప్రజలకు మంచి చేయాలనుకుంటారో ప్రతి నాయకుడు నాతోనే ఉంటాడు కోవూరు నియోజకవర్గంలో అని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా ఊరికి వస్తుందో ఆ ఎమ్మెల్యే దగ్గరికి ఎందుకు అర్జీలు ఎత్తుకొని వస్తున్నారు వాళ్ళు? ఎందుకు మాకు ఇల్లు లేదంటున్నారు, ఎందుకు మాకు పెన్షన్ లేదంటున్నారు? కాబట్టి నాయకులుగా ఎదగాలనుకునే వాళ్ళు గ్రామ స్థాయి నుంచి మొట్టమొదట ఆ గ్రామంలో ఏమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని ముందు సచివాలయం దగ్గరికి మీరే తీసుకెళ్ళండి, ఆ మనుషులు తీసుకెళ్ళండి. అక్కడ కాలేదా మండల నాయకుడి దగ్గరికి వెళ్ళండి, మండల నాయకుడి దగ్గర కాలేదా ఎమ్మెల్యే దగ్గరికి రాండి. అలాగా ప్రతి నాయకుడు కూడా ప్రభుత్వంలో మనకు అందుతున్న పథకాలనైతేనేమి, సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, మనకి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ రెండు అభివృద్ధి సంక్షేమము రెండు పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఇప్పుడు దాకా అందరూ మాట్లాడుతున్నారు, ఎక్కడ పోయినా సూపర్ సిక్స్లు ఎలక్షన్ అప్పుడు చెప్పారు, ఏం చేయలేదు అని. ఏం చేయలేదు. గత ఐదు సంవత్సరాల్లో అస్తవ్యస్తమైన ఈ పాలనా వ్యవస్థని తిరిగి దారిలో పెట్టి గెలిచిన మొదటి నెలే నాలుగు వేలు పెన్షన్ చెప్పారు, నాలుగు వేలు ఇచ్చారు. మూడు సిలిండర్లు చెప్పారు, అలాగే ఇచ్చారు. దాని తర్వాత అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. దాని తర్వాత ఇప్పుడు మొత్తం ఓపెన్ అయినాయి, విడో పెన్షన్స్ ఓపెన్ అయినాయి, ఇల్లు ఎన్రోల్ చేసుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా రేపు మనం గుంటలు పడిన రోడ్లు మొత్తం క్లియర్ చేశారు, ఎన్ఆర్ఈఎస్ ఫండ్స్ వచ్చాయి. ఎంతో మంది వైఎస్ఆర్సీపీ సర్పంచులు నా దగ్గరకు వచ్చి చేరిన వాళ్ళు, మండల నాయకులు గత ఐదు సంవత్సరాల్లో సర్పంచ్ అకౌంట్ లో ఒక్క రూపాయి డబ్బులు లేక నానా అవస్థలు పడి కనీసం వాళ్ళని గెలిపించిన మనుషులకి ఒక రోడ్డు కూడా వేయలేకపోయారు. వర్గంలో అడుగులు ముందుకేస్తూ ఉన్నాం. ఇందులో ఎన్నో ఉడదడు ఒడిదుడుకులు ఉంటాయి. పాత వాళ్ళు ఎన్నో కష్టాలు ఓర్చుకొని ఉంటారు.
కొత్త వాళ్ళు ఈ రోజు వచ్చారు, కానీ నేను మీకు దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. ఇది వరకు ఈ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు ఏ పార్టీలో ఉన్నారు, తర్వాత ఏ పార్టీకి వచ్చారు? మొన్న కష్టకాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు ఎటువంటి కల్మషం లేకుండా పార్టీని తన భుజాల మీద వేసుకొని మోసి తీసుకొచ్చారు. ఒక నాయకుడికి ఏ పార్టీ నుంచి ఎప్పుడు ఏ పార్టీలోకి వచ్చాము అన్నది కాదు, వచ్చిన తర్వాత విశ్వసనీయత ఆ పార్టీలో ఆ పార్టీ నాయకుల మీద ఉందా, కార్యకర్తల మీద ఉందా లేదా అనేదే కావాలి. మీరు ఆ పార్టీలో నుంచి వచ్చారు, ఈ పార్టీలో నుంచి వచ్చారు అనేది అనవసరం. వచ్చిన తర్వాత ఆ కార్యకర్తల్ని, ఆ నాయకుల్ని వాళ్ళు అనుసరించి, పార్టీ సిద్ధాంతాల్ని అనుసరించి ఆ పార్టీలో విశ్వాసంగా పనిచేయడమే గొప్ప విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు, గ్రామ స్థాయి నుంచి ఒక నాయకుడిగా ఎదగాలనుకున్న నువ్వు నీ గ్రామంలో ఏం జరుగుతుంది, ఇది నేను ప్రతిసారి చెప్తున్నాను ప్రతి నాయకుడికి. ఇక్కడ చాలా మంది గ్రామ స్థాయికులు ఉన్నారు, నియోజకవర్గ నాయకులు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నీ గ్రామంలో ఒక గ్రామంలో రెండు వేల మంది ఉంటే ఒక గ్రామంలో ఐదు వేల మంది ఉంటారు. ఆ గ్రామానికి నలుగురు నాయకులు ఉంటారు. ఒక ఎస్సీసీలో ఉంటారు, ఒకరు బీసీ నాయకులు ఉంటారు, ఒకరు ఓసీ నాయకులు ఉంటారు. ఈ నాయకులందరూ అసలు ముందు మీ సచివాలయంలోకి మీరందరూ అడుగు పెడుతున్నారా? మీ ఊర్లో ఉన్న ప్రజలకి మీరేం కావాలో మీరు చూస్తున్నారా? మీరే కానీ ఇది చూస్తే నీళ్ళు ఇవ్వలేకపోయారు. నేను ఎమ్మెల్యేగా వెళ్ళినప్పుడు మండు టెండల్లో గత మేలో ఎన్నో ఊర్లలో తాగడానికి గుక్కడి మంచినీళ్ళు లేవన్నారు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానం లేవన్నారు. ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో మంచినీళ్ళు లేవు అన్న దగ్గర ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, విపిఆర్ ఫౌండేషన్ సహకారంతో ఇరవై నాలుగు గంటల్లో మంచినీళ్ళు అందిస్తున్నాం. అది ఇరవై లక్షలు పోరా ముప్పై లక్షలు పోరా అన్నది ఇక్కడ ఇది కాదు. ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒక రకంగా ఏ ఊర్లో కూడా నీళ్లు లేవు అనేది లేకుండా చేస్తాం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో. అలా కాకుండా ఏ ఊరైనా మిగిలింది అంటే మీరు చేతులెత్తి ముందుకొచ్చి చెప్పచ్చు. ఏ ఊర్లో అయినా నీళ్ళు ప్రాబ్లం ఉంది అంటే వచ్చి చెప్పండి. ఎందుకంటే ఇటువంటి మేము ఇటువంటి పనులు చేయడానికే పేద ప్రజలకి తాగడానికి గుక్కెడి నీళ్లు లేకపోతే, చనిపోతే పూడ్చి పెట్టడానికి శ్మశానం లేదు అంటే, నేను ఎలక్షన్స్ అప్పుడు క్యాంపెయిన్కి వచ్చినప్పుడు నిజంగా నేను నెవరిపోయాను, ఓహో ఇలా కూడా ఉంటాయా ఊర్లో.
ఒక సంవత్సరం ముందే నేను అన్ని పల్లెటూర్లు చూశాను. అంతకుముందు నేను ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ అంత జనం మధ్యలో నేను తిరగలేదు, ఇల్లు వదిలి బయటికి రానేలేదు. కానీ మీ అందరి సమస్యలు చూసి, మీ బాధలు చూసి, మీతో కలిసి నడిచి మీ కష్టాలు తీర్చాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ. అంతేగాని ఏ ఒక్కరూ చెప్పినట్టు మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు. మాకు తోడుగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మేము ఏమైనా అడిగితే నియోజకవర్గం గురించి వాళ్ళ చేతనైనంత అతి త్వరలో కార్యకర్తలు బాగుండాలి, జనం బాగుండాలి, నియోజకవర్గం బాగుండాలని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే మీ ముందుకంతా మేము ఇలా రాగలుగుతున్నాం ఈరోజు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరందరికి కూడా ఒకటే చెప్తున్నాను నేను, మన నినాదం ఒకటే, వివాద రహిత కోవూరు నియోజకవర్గం, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం.
పనున్నా ఖచ్చితంగా అక్కడనే పిలిచి మాట్లాడాలి, పర్సనల్గా మాట్లాడండి, రాండి, మీ సమస్య ఏమన్నా ఉంటే చెప్పండి. ఎంపీలకి ఆయన ఇచ్చే టైము ఢిల్లీకి వచ్చి ఆశ్చర్యం నాకైతే. అంటే క్రమశిక్షణే ఈ పార్టీలంతా, అది చాలా పద్ధతిగా కూడా ఏ మినిస్టర్ దగ్గరికి పోయినా తీసుకుపోవడం అనేది సహజంగా మనం చూడం. ఇతను ఆ అవకాశం కూడా ఇచ్చి మీదేమన్నా ఉంటే చెప్పండి అంటాడు. అది ఇంకా ఆశ్చర్యం నాకు. ఒక ముఖ్యమంత్రి వంద మంది మినిస్టర్ల దగ్గర నేను గమనించాను. ఈ మధ్య లాస్ట్ వచ్చినప్పుడు జల జల్ జీవన్ మిషన్ కింద లాస్ట్ గవర్నమెంట్లో ఇరవై ఏడు వేల కోట్లు ఇస్తే రెండు వేల ఐదు వందల కోట్లు వాడారు. జల్ జీవన్ మిషన్ మినిస్టర్ దగ్గర పోయాం, సిఆర్ పాటిల్ ఆయన పేరు. ఆయన దగ్గర పోయిన తర్వాత మమ్మల్ని కూడా తీసుకుపోయాడు. వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఈ జల్ జీవన్ మిషను యూపీలో అన్ని దగ్గర కూడా చాలా సమస్యలు వస్తున్నాయి, ఈ బోర్లు వేసి బోర్లు వాటర్ కానీ నిలిచిపోయిందంటే ఈ కొళాయిలన్నీ ఖాళీ అయిపోతున్నాయి, కొళాయిలు మిగులుతున్నాయి ఈ బోర్ల వల్ల, అందుకని ప్రైమ్ మినిస్టర్ దీన్ని పెండింగ్ పెట్టమన్నారు సార్. దానికి ఒకటే మన ముఖ్యమంత్రులు చెప్పింది, నాకు మీ బోర్లు పర్లేదు, ఏది పర్లే, నేను రిజర్వాయర్ నుంచి కనెక్ట్ చేయించుకుంటా, డైరెక్ట్ రిజర్వాయర్ నుంచి. సో మీకు ఇబ్బంది ఉంది, రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి, సే సోమశిల ఉంది మనకి, సోమశిల నీళ్ళ నుంచి నీకు ఎక్కడికైనా నీకు జల్ జీవన్ మిషన్ కింద పైప్ లైన్ వేసారంటే ఎప్పుడు వాటర్ ఉంటుంది. సో కుళాయిలు ఎప్పుడు ఖాళీగా ఉండవు. సో అతనికి నేను రిజర్వాయర్స్ నుంచే తీసుకుంటాను, నాకు మీరు చెయ్యాలా.
చెప్పాల్సిన అవసరం లేదు. ఎంపీ గారు చెప్పకుండానే చేసే బాధ్యత ఆయనకు ఉంటుందని కానీ మీ యొక్క నియోజకవర్గం పైన తెలియజేస్తుంది.
ఇక్కడ ఉండే యువత కోసం, ఉపాధి కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. ఇక్కడ వచ్చే హార్బర్లో మన పక్కనే జువెల్ దిన్న హార్బర్ వస్తా ఉంది, పక్కనే రామాయపట్నంలో మంచి పోర్ట్ వస్తుంది. అక్కడ ఆయిల్ కంపెనీలు తీసుకువచ్చారు, ఆయిల్ రిఫైనరీ. వేల ఉద్యోగాలు వస్తాయి, వేల ఉద్యోగాలు. దాంట్లో ఆనుకోనుండే నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. మీ అందరి మీ బిడ్డలకి మంచి ఉపాధి కలిగే అవకాశం ఉంది. కోవూరు అంచున ఎయిర్పోర్ట్ వస్తుంది. ఆ ఎయిర్పోర్ట్ కానీ అక్కడ మన ఎంపీ గారు ఈరోజు మన రామ్మోహన్ రామ్మోహన్ గారు ఈ యొక్క ఏరోనాటిక్స్ అని ఆయనే చూస్తున్నారు. ఆయనతో ప్రత్యేకంగా ఆ ప్రాజెక్టు ఆయన్ని వదలకుండా పట్టుకొని ఆయన ద్వారా అది కంప్లీట్ చేసే బాధ్యతగానే మన ఎంపీ గారు తీసుకుంటున్నారు. ఫస్ట్ విమానాశ్రయం. ఈరోజు ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇష్యూ ఎంతో మంది, నేను చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నా, దాన్ని అది చేయాలి ఇది చేయాలని. అయిందా? ఏంటంటే కొన్నిసార్లు పదవులు ఇంపార్టెంట్ కాదు, ఆ పదవుల్లో ఉండే వ్యక్తులు ఇంపార్టెంట్. ఆ వ్యక్తుల వల్ల పనులు జరగాలి. ఇంతకుముందు ఎంపీలు లేరా?